అధ్యాయం పదమూడు. ఈ అధ్యాయంలో మనము అర్జునుడు దేవతల ఆశీర్వాదంతో దివ్యాస్త్రాలను పొందడం, ఇంకా అర్జునుని దివ్యగుణాలను మెచ్చిన అప్సరస ఊర్వశి అతన్ని ప్రేమిస్తుంది. కానీ అర్జునుడు ఆమెను తల్లిగా గౌరవిస్తూ తిరస్కరిస్తాడు. అందుకు ఊర్వశి కోపంతో శాపం విధిస్తుంది. ఇలాంటి విషయాలన్నీ మనం ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. అర్జునుడు జరిగిన విషయాలను స్మరింపగా ఒక్కసారిగా మూర్తీభవించిన నదులు, నాగులు, సాధ్యులు మరియు గొప్ప జలచరాలతో కలిసిన వరుణుడు అక్కడ ప్రత్యక్షమవుతారు. కుబేరుడు అనేక మంది యక్షులతో కలిసి ప్రత్యక్షమవుతారు. యమరాజు పితృదేవతలతో కలిసి అక్కడ ప్రత్యక్షమవుతారు. ఇంద్రుని దేవేరి శచీదేవి వెంటరాగా గంధర్వులు మరియు గొప్ప ఋషులు అతడిని స్తుతించారు. చుట్టూ గల పర్వత శిఖరాలపై దిగిన ఈ లోకపాలకులు ఒకరి తర్వాత మరొకరు అర్జునుని ఉద్దేశించి స్తుతింపసాగారు. దక్షిణ దిక్కులోని పర్వత శిఖరంపై నుండి యమరాజు గంభీర స్వరముతో ఇలా పలికెను: ఓ కుంతీపుత్ర, మా అందరినీ మా నిజరూపాలలో దర్శించుటకు నీకు దివ్యదృష్టిని ప్రసాదిస్తున్నాము. ఈ భూభారమును తగ్గించుటకు విష్ణు భగవానుడు స్వయంగా భూతలముపై అవతరించెను. అతనితో కలిసి భూభారమును తగ్గించు. కనుక Bhishma, ద్రోణుడు, Karna మరియు నిన్ను ఎదిరించు ఇతరులందరినీ నీవు విజయవంతంగా ఎదుర్కోగలవని హామీ ఇచ్చుటకు మేము ఇక్కడికి వచ్చాము. ఈ కార్యములో నీకు తోడ్పడుటకు నా ఈ నిర్దిష్టమైన దండమును మరియు దాని ప్రయోగ మంత్రాలను నీకు అనుగ్రహిస్తున్నాను అంటాడు. పశ్చిమ శిఖరము నుండి వరుణుడు, Arjuna, నా వరుణ పాశమును మరియు సాటిలేని ఇతర ఆయుధాలను నేను నీకు ప్రసాదిస్తున్నాను అని అంటాడు. ఉత్తర శిఖరము నుండి కుబేరుడు ఇలా అంటాడు: శత్రువులను నిద్రపుచ్చే నాకిష్టమైన నా ఆయుధమును గ్రహించు. తూర్పు శిఖరం నుండి ఇంద్రుడు ఇలా అంటాడు: కుమార, నీ కార్యసిద్ధికి తోడ్పడుటకు నీవు కొంతకాలము స్వర్గములో నాతో పాటు నివసించు. త్వరలో నా సారథి మాతలి నా రథములో నిన్ను అమరాపురికి తీసుకొని వచ్చును. అక్కడ నేను నీకు నా స్వాధీనములో దివ్యాస్త్రాలన్నింటి జ్ఞానమును ప్రసాదిస్తాను. లోకపాలురందరూ తన ఎదుట ప్రత్యక్షమగుటను చూసిన అర్జునుడు ఆశ్చర్యముకు గురయ్యెను. వారి నుండి అస్త్రాలను గ్రహించిన అర్జునుడు వారికి ఫల పుష్పాదులను సమర్పించి పూజించెను. తరువాత దేవతలు తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. ఆనాటి నుండి అర్జునుడు రాబోతున్నట్టు ఇంద్రుని రథము కోసం ఎదురు చూస్తూ ఉండెను. అతడు అలా ఆలోచనలలో ఉన్న సమయంలోనే ఒక్కసారిగా దేదీప్యమానమైన ఇంద్రుని రథము పిడుగుకు వలె ధ్వని చేస్తూ ఆకాశం నుండి దిగివచ్చుట కనిపించెను. పదివేల గుర్రాలతో లాగబడుతున్నట్టి ఆ రథము అస్త్రాలు మరియు భారీ నాగులచే నిండి ఉండెను. అర్జునుని ఎదుటకు వచ్చిన రథసారథి మాతలి ఇలా ప్రకటిస్తుంది: ఓ ఇంద్రకుమార, రథమును అధిరోహించు. స్వర్గాధిపతి ఆలస్యం లేకుండా నిన్ను వెంటనే చూడాలనుకుంటున్నాడు.
ఈ మందర పర్వతము తనకు అందించిన ఫలములు, నీరు మరియు ఇతర అవసరాలకు తన కృతజ్ఞతలను తెలుపుకొని ఎంతో ఆనందంతో అర్జునుడు ఆ దివ్యరథమును అధిరోహిస్తాడు. గొప్ప అందంతో శోభిస్తున్నట్టి అసంఖ్యాక ప్రాంతముల గుండా పయనిస్తూ చివరకు అర్జునుడు ఇంద్రుని పట్టణమైన అమరావతిని చేరుకుంటాడు. అర్జునుడు మొదట ఇంద్రుని వాహనమైన ఐరావతమును చూస్తాడు. ఆ తరువాత అప్సరసలకు క్రీడాస్థలమైన నందనవనమును చూస్తాడు. చివరకు సిద్ధులు మరియు చారణులచే నిండినట్టి ఇంద్రుని పట్టణమును చూశాను. అర్జునుడు దర్శించిన స్వర్గలోకాలను గొప్ప ధర్మాత్ములు మాత్రమే చూడగలరు. యజ్ఞకార్యాలను చేయనట్టి వారు, యుద్ధరంగంలో శత్రువుల నుండి వెనుదిరిగిన వారు, మత్తు పానీయాలను సేవించిన వారు, లేక యజ్ఞములో బలి ఇవ్వని మాంసమును భుజించువారు స్వర్గలోకాలకు ఎన్నటికీ చూడలేరు. అమరావతిలో ప్రవేశించిన అర్జునుడు అక్కడ వేలాది దివ్యరథాలను, దివ్య సంగీతముతో ప్రతిధ్వనిస్తున్నట్టి అసంఖ్యాకమైన నందనవనాలను చూసి ఆశ్చర్యపడెను. అతడు వెళుతున్న మార్గం పొడవున అనేక గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు మరియు ఋషులు అతనిని స్తుతింపసాగారు. మాతలి సాధ్యులకు, విశ్వులకు, మరత్తులకు, వశువులకు, వృద్ధులకు మరియు ఇంకను అనేక గొప్ప రాజర్షులకు అతడిని అర్జునుడిని పరిచయం చేస్తుంది. అర్జునుడు వెంటనే రథము నుండి దిగి గొప్ప గౌరవముతో తండ్రి పాదాలపై తల వంచి నమస్కరించెను. దానితో ఇంద్రుడు అతడిని పైకి లేవనెత్తి గొప్ప ఆప్యాయతతో ఆలింగనము చేసుకొనెను. తరువాత అర్జునుని చేయి పట్టుకొని ఇంద్రుడు తన సింహాసనముపై పక్కన కూర్చోబెట్టుకొనెను. నిజమునకు గొప్ప పితృవాత్సల్యముతో ఇంద్రుడు అర్జునుని తన ఒడిలోకి తీసుకొని తృప్తిగా అతని తలను ఆనించెను. ఇంద్రుడు అర్జునుని ముఖమును స్పృశిస్తూ తృప్తిగా కళ్ళతో చూసుకోసాగాను. అంతవరకు గంధర్వులు స్తుతిస్తుండగా వేలాది అప్సరసలు స్తుతి నర్తింపసాగారు. తరువాత అర్జునుడిని ఇంద్రుని భవనంలోకి తీసుకుని వెళ్లారు. అతడు తన ఇష్టప్రకారము సమస్త సౌకర్యాలు మరియు భోగ విలాసాలతో అక్కడ ఐదు సంవత్సరాలు నివసించెను. ఆ సమయంలో నేరుగా తన తండ్రి నుండి అన్ని రకాల అస్త్రశస్త్రాలను సాధించెను. అర్జునుడు స్వర్గలోకములో అన్ని రకాల సుఖ సౌకర్యాల మధ్య నివసిస్తున్నప్పటికీ తన సోదరుల నుండి దూరంగా ఉన్నందుకు గొప్ప బాధను అనుభవించెను. దివ్యాస్త్రాలను వాటి ప్రయోగ ఉపసంహార పద్ధతులతో సాధించిన అర్జునునితో ఇంద్రుడు, పుత్రా, ఇప్పుడు నీవు గంధర్వుడైన చిత్రసేనుని వద్ద కూడా సంగీత మరియు నృత్య కళలను అభ్యసించు అని కోరుతాడు. మానవులకు తెలియని స్వర్గ సంగీతమును అభ్యసించుటకు వీలుగా ఇంద్రుడు చిత్రసేనునికి అర్జునుని స్నేహితునిగా పరిచయం చేస్తాడు. అప్పుడు చిత్రసేనుడు అర్జునునికి వాద్య గాత్ర సంగీతమును మరియు నృత్యమును బోధిస్తాడు. ఏమైనను అర్జునుడు శకుని తన అన్నని మోసగించి అతని రాజ్యమును అపహరించిన విషయమును పదే పదే తలుచుకుంటూ హృదయంలో ఎల్లప్పుడూ బాధ చెందుతూ దుశ్శాసనుడు చేసిన అవమానమును తలుచుకుంటూ అతని చావు కొరకు ఎదురు చూస్తూ ఉండెను.
అర్జునుడు ఊర్వశిని రెప్పవాల్చకుండా చూచుటను గమనించిన ఇంద్రుడు చిత్రసేనుని ఇలా ఆదేశిస్తాడు. నీవు నా దూతగా వెళ్ళి రతికలలో అర్జునుడు పూర్తి ప్రావీణ్యమును సాధించినట్లుగా వినోదింపచేయమని ఊర్వశికి తెలియజేయము అంటాడు. చిత్రసేనుడు ఊర్వశితో, నీవు అర్జునుని దగ్గరకు వెళ్ళి అతనికి స్వర్గలోకపు రతి సుఖానుభూతిని చవిచూపమని స్వర్గాధిపతి ఇంద్రుడు ఆదేశించెను. అర్జునుడు ఇదివరకే నీ వైపునకు ఆకర్షితుడైనట్లుగా భావిస్తున్నాను అని తెలిపాను. అందుకు ఊర్వశి చిరునవ్వుతో ఇలా బదులిస్తుంది. అర్జునుని చేత మన్మథ బాణములకు గురై ఉన్నాను. అతడికి ప్రియునిగా అంగీకరించుటకు ఆనందించెను. నేను ఇదివరకే అతని గుణగణాలను విని ఉన్నాను. ఊర్వశి వేగంగా అర్జునుని నివాసము చేరుకుంటుంది. రా ఊర్వశి రాత్రివేళ తన నివాసముకు వచ్చుటతో అర్జునుడు ఆమెను కలుసుకొనుటకు సంకోచిస్తూ సిగ్గుతో తల వంచుకొనెను. గొప్ప గౌరవముతో అతడు ఇలా పలికెను. దయచేసి నన్ను మీ సేవకునిగా పరిగణించి మీ ఇష్ట ప్రకారము నన్ను ఆజ్ఞాపించగలరు. అందుకు ఊర్వశి ఇలా అంటుంది. మీ తండ్రి స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు నిన్ను రతికలలో ప్రావీణ్యుడిని చేయమని నన్ను ఆదేశించెను. కనుక ఓ పురుష పుంగవ, నేను నిన్ను ప్రియునిగా అంగీకరించి ఇక్కడికి వచ్చాను. నీవు స్వర్గముకు స్వర్గముకు వచ్చిన సందర్భముగా నీ గౌరవార్థము నీ తండ్రి ఒక పెద్ద ఉత్సవమును ఏర్పాటు చేసి దేవతలు అందరినీ ఆహ్వానించిన ఆ సమయంలో ప్రధాన అప్సరసలందరూ నృత్యం చేశారు. అప్పుడు నీవు నన్ను తదేకముగా చూచుటను గమనించాను. అలాగే నీ తండ్రి కూడా దానిని గమనించెను. కనుక నీకు అన్ని రకాల సుఖములను అందించమని నన్ను ఆజ్ఞాపించెను. ఓ సుందర, స్పష్టముగా చెప్పాలి అంటే నేను కూడా నీ పట్ల ఆకర్షితురాలినై ఉన్నందున గొప్ప ఉత్సాహముతో ఇక్కడకు వచ్చాను అంటుంది. ఊర్వశి మాటలను వినిన అర్జునుడు వినకూడని మాటలను వినవలసి వచ్చినందుకు తన చేతులను చెవులతో మూసుకొనెను. చివరకు అర్జునుడు ఇలా అనెను. ఓ అప్సరస శిరోమణి, నేను నిన్ను నా తల్లికి వలె భావిస్తున్నాను. ఊర్వశి ఇలా బదులిస్తుంది. క్షత్రియ పుంగవ, అప్సరసలమైన మేము ఇష్టమైన వారిని మా ప్రేమికులుగా వరించుటకు పూర్తి స్వాతంత్రమును కలిగి ఉన్నాము. కనుక చక్రవర్తి వారసులు, కుమారులు, మనుమలు కూడా ఎలాంటి పాపము కలుగకుండా మాతో క్రీడించారు. Arjuna, నేను నీపై కోరికతో దహించుకుపోతున్నాను. కనుక దయచేసి నన్ను తిరస్కరించు భావనను నీలో రానివద్దు. ఏమైనను అర్జునుడు ఎంతో మర్యాదగా పూర్వకంగా దృఢముగా సమర్థించుకోసాగాను. ఓ పూజ్య మహిళా శిరోమణి, నా తల్లి కుంతికి వలె మాద్రికి వలె మాత్రమే నీవు తల్లిగా నాకు పూజింపదగిన దానవు. నేను పుత్రునికి వలె రక్షింపదగిన వాడను. ఊర్వశి తన కోరిక నెరవేరకపోవటతో తీవ్ర నిరాశకు గురై కోపముతో రగిలిపోయెను. ఆమె అర్జునుని ఇలా శపించెను. నీ తండ్రి ఆజ్ఞకు లోబడి వచ్చిన వనితను నీవు నిర్లక్ష్యపరిచినందుకు నీవు నపుంసకుడవై స్త్రీల మధ్య నృత్యబోధకునిగా గడుపుము అని శపిస్తుంది. అర్జునుడు వెంటనే చిత్రసేనుని దగ్గరకు వెళ్లి జరిగిన విషయం అంతటిని వివరిస్తాడు. ఆ పైన గంధర్వ యువరాజు ఇంద్రుని దగ్గరకు వెళ్లి విషయంను వివరిస్తాడు. ఇంద్రుడు అర్జునుని ఏకాంత ప్రదేశముకు తీసుకుని వెళ్లి మధుర వాక్కులతో స్వాంతన చేకూర్చడం ఆరంభించెను. స్వర్గాధిపతి చిరునవ్వుతో ఇలా అంటాడు. పుత్ర, ఒక అందమైన స్త్రీ సమక్షములో నిగ్రహము పాటించి నువ్వు గొప్ప ఋషులను కూడా ఛేదించావు.
ఊర్వశి శాపము గురించి చింతింపవద్దు. పదమూడవ సంవత్సరము అజ్ఞాతవాసం చేయవలసి వచ్చినప్పుడు అది నీకు మేలు చేయును. నపుంసకుడిగా ఆ సంవత్సరము అజ్ఞాతముగా గడిపిన తర్వాత నీకు నీ పురుషత్వము తిరిగి లభించును. ఆ మాటలను వినిన అర్జునుడు ఊర్వశి శాపము గురించి ఆందోళన నుండి పూర్తిగా ఉపశమనము పొందెను.